హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయ్యో గీత వెళ్ళిపోయింది, సనా నువ్వు కమాన్ దా కిస్మి అని విక్రమ్ ముందుకు రాగానే ఏడుపు ముఖం పెట్టుకొని అందరూ మహావైపు చూశారు. అన్నయ్య ప్లీజ్ రా. ఏంటి ప్లీజ్, వాళ్ళు ముద్దు పెడతాను అన్నారు కదా, పెడతాను ఉండు అని విక్రమ్ ముందుకు అడుగు వేయగానే అందరూ భయంతో లోపలికి పరుగు తీశారు. వాళ్ళు వెళ్ళగానే విక్రమ్ ఒక్కటే నవ్వు. భలే ఫ్రెండ్స్ నే, నీ ఫ్రెండ్స్ ఇంకా మన జోలికి రారులే. ఏంటి చిన్నన్నయ్య నువ్వెందుకు వాళ్ళని భయపెట్టావు? గీత వాళ్ళ నాన్న కోసం తెలుసు కదా, ఖచ్చితంగా దానికి క్లాస్ పీకుతాడు అంది. పీకాలి, ఈ మధ్యన దానికి బాగా టీంలు ఎక్కువ అవుతున్నాయి, ఆ మాత్రం డోస్ పడాలి. చూసావు కదా, ఏమాత్రం నేను ఊ అన్నా అది వచ్చి మీద పడిపోయి రక్కేసేలా ఉంది. తన అన్నయ్య మాటలకి నవ్వు ఆపుకోలేక, నాకు వచ్చే వదిన నీ అల్లరి ఎలా పట్టుకుంటుందో తెలియదు కానీ తను మాత్రం చాలా లక్కీ పర్సన్ అన్నయ్య. అబ్బా మ్యారేజ్ టాపిక్ తీసుకుని రాకు మహా, చిరాకు అన్నాడు. నీకు అన్నీ చిరాకే, రేపు పెళ్ళి అయ్యాక ఖచ్చితంగా వదిన చేతిలో నువ్వు దెబ్బలు తింటావు, ఇదే నా శాపం. రాక్షసి, సరే లోపలికి వెళ్ళు అని మహా లోపలికి వెళ్ళే వరకు ఉండి విక్రమ్ ఫ్యాక్టరీకి వెళ్ళారు. అప్పటికే జగదీష్ గారు వర్కర్స్ అందరికీ శాలరీ ఇచ్చే పనిలో ఉన్నారు. విక్రమ్ వర్క్ సంగతి చూద్దామని వర్క్ దగ్గరికి వెళ్ళాడు. చాలా మటుకు వర్క్ బాగానే జరుగుతుంది. ఆలోచిస్తూ బయటికి వచ్చాడు. జగదీష్ గారు మేనేజర్కి శాలరీ విషయం అంతా క్లియర్ చేసి తన ఆఫీస్ రూమ్కి వచ్చారు. సార్ కాఫీ అంటూ లోపలికి వచ్చాడు చక్రి. విక్కీని పిలువు చక్రి. సరే సార్ అని బయటికి వచ్చాడు చక్రి. విక్రమ్ సీరియస్గా ఫోన్ మాట్లాడటం చూసి పిలవటానికి కాస్త జంకాడు. సరే నేను వస్తాను అని ఫోన్ కట్ చేసి, చెప్పు చక్రి, ఏంటి విషయం? పెద్ద సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు సార్. సరే ఆఫీస్లో ఇష్యూ ముందు అది సెటిల్ చేయి, లేదంటే స్టాఫ్ అందరికీ చెప్పు విక్రమ్ వస్తాడని అని జగదీష్ రూమ్కి వెళ్ళాడు. అప్పటి వరకు కష్టంగా తీసుకున్న ఊపిరి రిలాక్స్గా తీసుకుని నుదుటిని చేత్తో రుద్దుకుంటూ, ఈ జగదీష్ సార్కి ముందే చెప్పాను, ఈ తిక్కలోడిని కంపెనీ CEO చేయకండి సార్, అసలే దూకుడు ఎక్కువ అని. ఇప్పుడు నిజంగానే ఆఫీస్కి వస్తే స్టాఫ్ అందరూ చచ్చినట్టే అనుకుని ఆఫీస్కి కాల్ చేశాడు. ఏంటి బాబాయ్ పిలిచావు? రే, మనం పెట్టిన ఈ హార్లిక్స్ ఫ్యాక్టరీ బాగా డెవలప్ అయ్యింది. ఏం లేదు, నాకు చిన్న ఆలోచన వచ్చింది. ఏంటి బాబాయ్? ఎలానూ ఇటు నువ్వు కంపెనీ వ్యవహారాలన్నీ చూసుకుంటున్నావు కదా, ఇటు ఫ్యాక్టరీ విషయం నేను చూసుకుంటాను కదా, అందుకే మనం వేరే ఊర్లో మన ఆఫీస్ బ్రాంచ్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది? బాగానే ఉంటుంది బాబాయ్, కానీ ఎందుకు వస్తున్న డబ్బులు చాలదా? చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ, అంటే నా ఉద్దేశం డబ్బు సంపాదించుకుని ఏం చేస్తాం, ఉన్నవి చాలు అని నా ఉద్దేశం బాబాయ్. అలా అనకురా, అన్నయ్య వదిన ఉండి ఉంటే నీకు చెల్లికి ఈ పాటికి అన్నీ సమకూర్చేవారు. వాళ్ళు చనిపోయి 5 సంవత్సరాలు అవుతుంది. లేదంటే మన బిజినెస్ ఇంకా డెవలప్ అయ్యేది. చెల్లికి పెళ్లి చేయాలి కదరా, ఇంకా నీకు పెళ్లి చేయాలి. ఫ్యూచర్లో నేను పిన్ని ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. అందుకే నేను ఉండగానే నీకు మహాకి ఏం తక్కువ కాకుండా అన్నీ సంపాదించాలని నా ఆలోచన. విక్రమ్ ఏం మాట్లాడలేదు, సైలెంట్ అయిపోయాడు. మహా ఎవరో కాదు, విక్రమ్ సొంత చెల్లెలు. కానీ చిన్నప్పటి నుంచి ఎక్కువ జగదీష్ సునంద వాళ్ళ దగ్గర పెరగడంతో వాళ్ళకి బాగా అలవాటయ్యింది. ఎప్పుడైతే తల్లిదండ్రులు చనిపోయారో అప్పటి నుంచే జగదీష్ సునందాని తల్లిదండ్రులుగా భావించింది. కానీ విక్రమ్ బాబాయ్ పిన్ని అనే పిలుస్తాడు. తల్లిదండ్రులు చనిపోయాక విక్రమ్ చాలా కృంగిపోయాడు. జగదీష్ సునందానే మహా విక్కీకి తోడుగా నిలిచారు. బాబాయ్ అంటే పంచప్రాణాలు విక్కీకి. రేయ్ ఏంట్రా ఏమి ఆలోచిస్తున్నావు? ఏం లేదు బాబాయ్, ఆస్తి అంతా మహా పేరున ఉండేలా చూడు. విక్రమ్ మాటలకి జగదీష్ షాక్ అయ్యాడు. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? నేను కంపెనీ పెట్టాను కదా బాబాయ్, సక్సెస్ అయ్యింది, నాకు అది చాలు. కానీ మహాకి ఏం తక్కువ కాకూడదు. నాకు ఉన్నది అదే కదా. ఈ ఆస్తిపాస్తుల మీద నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. మీ బిజినెస్ ఇంకా డెవలప్ చేయాలనుకుంటే చేయండి, బట్ అన్నీ మహా పేరు మీదన స్టార్ట్ చేయండి బాబాయ్. సరేరా, అంతా నువ్వు చెప్పినట్లే చేస్తాను అని చక్రి రావటంతో ఇద్దరూ కాఫీ తాగారు. సరే బాబాయ్, ఆఫీస్లో చిన్న ఇష్యూ అది చూసుకుని వస్తాను అని విక్రమ్ చక్రిని తీసుకుని వెళ్ళగానే జగదీష్ ఆలోచిస్తూ, అంతా మహాపేరున ఆస్తి ఉంటే వీడికి ఏం ఉంటుంది, ఏంటో వీడు చెప్పిన మాట అస్సలు వినడు అనుకుని ఆయన వర్కర్స్ దగ్గరికి వెళ్ళారు. తల్లి జ్వరం తగ్గిందా? మనమరాలి తల నిమురుతూ అడిగింది భువన. నానమ్మ అంటూ మెల్లగా పైకి లేచి టైం చూసింది. 4 అయ్యింది. నానమ్మ, నేను ఇప్పటి వరకు పడుకునే ఉన్నానా? ఆశ్చర్యంగా అడిగింది. మనమరాలి మాటకి నవ్వుకొని, అవునరా, టిఫిన్ తిని టాబ్లెట్ వేసుకోగానే నువ్వు పడుకున్నావు. అందుకే డిస్టర్బ్ చేయలేదురా. భోజనం చేద్దువు. నువ్వు తిను. నువ్వు తిన్నావా నానమ్మ? తిన్నానురా. సరే, నాకు నువ్వే తినిపించు అని మధు అనటంతో భువన ప్లేట్స్లో అన్నం పెట్టుకుని వచ్చి మధుకు తినిపించింది. భోజనం చేసి భువన పక్కనే కూర్చుంది మధు. ఏమైందిరా, ఏమి ఆలోచిస్తున్నావు? ఏం లేదు నానమ్మ, ఇంటికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది. వదిన నాన్నకి నా కోసం ఏ అబద్ధాలు చెప్తుందో ఏంటో. నాన్నతో నేను మాట్లాడతాను, కానీ నువ్వు ఏం బాధపడకు. వద్దు నానమ్మ, నువ్వు అస్సలు నాన్నతో మాట్లాడకు. నువ్వు మాట్లాడితేనే నాన్న కోపం ఇంకా ఎక్కువ అవుతుంది. ఒక పావుగంట నీ దగ్గర ఉండి వెళ్తాను ఆశగా అడిగింది. మధు పరిస్థితి భువన గారికి అర్థమైంది. పావుగంట ఏంటి, ఇక్కడే ఉండు, జ్వరం తగ్గాక పంపిస్తాను అని నాన్నతో నేను మాట్లాడుతాను. ఆ పని చేయకు బాబు. అక్షయ్ అన్నయ్య వదిన ఇద్దరు నా కోసం ఎలా ఆలోచిస్తారంటే ఇంకా దారుణం అంతే అని భువన గారి పక్కన కూర్చుంది. సరే నానమ్మ, ఇంటికి వెళ్తాను. వంట చేయాలి కదా, రేపు పొద్దున్నే నీ దగ్గరికి వస్తాను. నా కోసం నువ్వు ఏం చేయకు, నేను నీకు వంట చేసి తెస్తాను, సరేనా? ఏం వద్దు, కానీ నువ్వు ఒక్కదానివే ఏం వెళ్తావు, పద నీతో పాటు నేను వస్తాను అని భువన గారు అనగానే మధు కంగారుగా చూసింది.